ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డిని. ఆంధ్రజ్యోతి ప్రధాన పత్రికలో ప్రత్యేక సహాయంతో ఆదుకోండి, స్వర్ణాంధ్రకు చేయూతనివ్వండి, మోదీకి సీఎం చంద్రబాబు విజ్ఞప్తి, ఏపీ విజన్ డాక్యుమెంట్ ప్రధానికి అందజేత, 5 ఏళ్ల రెవెన్యూ లోటు గ్రాంటును జగన్ సర్కార్ 3 ఏళ్లలోనే వాడేసింది, 94 కేంద్ర పథకాల నిధులు దారి మళ్లించారు, మిట్టల్ స్టీల్ ప్లాంట్కు ముడి ఖనిజం ఇవ్వండి, సీఎం విన్నపాలు, పోలవరం అమరావతికి నిధులు ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఏదైతే నిన్న హస్తినాలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు భేటీతో పాటు మంత్రులు సీతారామన్తో పాటు కొంతమందిని మంత్రులతో భేటీ అయినటువంటి చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక ఆశాజనకమైనటువంటి వాతావరణం ఉందన్నటువంటి సంకేతాలను అయితే ఇవ్వగలిగారు. ఎందుకంటే అమరావతి పోలవరానికి ఇప్పుడే కొంత నిధులను తెచ్చుకోగలిగినటువంటి చంద్రబాబు వైకాపా హయాంలో జరిగినటువంటి కేంద్ర పథకాల నిధుల దారి మళ్లింపు వ్యవహారాన్ని కూడా ఆయన దృష్టికి తీసుకొచ్చి కేంద్ర పథకాలకు సంబంధించినటువంటి డబ్బులను మరికొంత తీసుకురావడానికి ఆయన ఒక ప్రయత్నం చేసినట్లుగా మనకు అర్థమవుతోంది. ఈ వార్త అన్ని ప్రధాన పత్రికలలో కూడా, అంటే ఆంధ్రజ్యోతితో పాటు ఈనాడులో కూడా ఇదే ప్రధాన పత్రిక అయింది. అదేవిధంగా సాక్షిలో కూడా అదే కలిసినటువంటి పరిస్థితి అయితేనా నిన్న వాజ్పేయి ఘన నివాళులు అంటూ ఇచ్చినటువంటి పరిస్థితి. ఆంధ్రప్రభలో కూడా అమరావతికి నిధులు ఇవ్వండి అంటూ కథనాన్ని అన్ని ప్రధాన పత్రికలు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మీటింగ్కు సంబంధించినటువంటి అంశాన్నే ప్రధానంగా ప్రచురించాయి. దీంట్లో ఏదైతే కూటమికి సంబంధించినటువంటి ఎన్డీఏ పక్షాల సమన్వయ కమిటీ సమావేశంలో కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నటువంటి వార్తల్ని నిన్నటి నుంచి చూస్తూ ఉన్నాం. మొత్తానికి కేంద్రంలో ఏపీ ప్రాబల్యం పెరగడం, కేంద్ర సర్కారుకు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి లేదా మహాకూటమి ప్రభుత్వము సహకారిగా ఉండటం, కూటమిలో భాగస్వామ్యంగా ఉండటం వల్ల ఆంధ్రప్రదేశ్కు నిధులు వచ్చేటటువంటి పరిస్థితులు అయితే కొంత కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా మిట్టల్ స్టీల్ ప్లాంట్కు సంబంధించి ముడి సరుకును కేటాయించవలసిందిగా నిన్న విజ్ఞప్తి చేయడం జరిగింది. కేంద్ర పథకాలకు సంబంధించినటువంటి అనేక లోటుపాట్లపైన వివరణతో పాటు వాటికి కావాల్సినటువంటి నిధుల సమీకరణపై కూడా ఒక డాక్యుమెంటరీని తయారు చేసి చంద్రబాబు మోదీకి అందించారు. దీని ఫలితాలు అయితే ఉండే పరిస్థితి అయితే కనిపిస్తుంది. నవ్యాంధ్రలో నవశకం, ఏపీ వైపు సౌదీ చూపు, బీపీసీఎల్తో కలిసి భారీ రిఫైనరీకి రెడీ, రాయపట్నంలో greenfield refinery petro complex joint venture కింద నెలకొల్పేందుకు సుముఖత, గ్రీన్ఫీల్డ్ విధానాలపై సౌదీ అరాకో ఆసక్తి, ప్రపంచ అగ్రగామి చమురు ఉత్పాదక సంస్థ ఇది, మహారాష్ట్ర యూపీలను కాదని ఏపీ వైపు మొగ్గు చూపుతోంది.
ప్రాజెక్టు కోసం పలు దఫాలు ఢిల్లీకి బాబు, బీపీసీఎల్ కేంద్ర పెద్దలతో విస్తృత చర్చలు, ఎట్టకేలకు రాష్ట్రానికి ప్రతిష్టాత్మకమైనటువంటి అవార్డు. సౌదీ కంపెనీ ఇది ప్రపంచంలోనే ముడి సరుకు అంటే సౌదీ అరామ్కో అనేటువంటిది ప్రపంచ అగ్రగామి చమురు సంస్థ, ఇది ఉత్పాదక సంస్థ. ఇది బీహార్, యూపీ వైపు కాకోకుండా ఆంధ్రప్రదేశ్ వైపు, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి రామాయపట్నంలో భారత్ పెట్రోల్ తో కలిపి అంటే కేంద్ర ప్రభుత్వ సంస్థతో కలిసి పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చింది. దీనికి సంబంధించి చంద్రబాబు ఆ ప్రయత్నము సఫలమవుతా ఉంది. ఆయన ఆంధ్రప్రదేశ్కి ఎక్కువ పెట్టుబడులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంతో పాటు నిరుద్యోగ యువతకు మేలు చేకూర్చేలా ప్రణాళికలు పెడుతున్నటువంటి వార్తను కూడా సాయం చేసింది. శ్రీతేజ్ కుటుంబానికి 2 కోట్ల సాయం, అల్లు అర్జున్ కోటి, నిర్మాతలు 50 లక్షలు, పుష్ప దర్శకుడు సుకుమార్ 50 లక్షలు. ఏదైతే ఈ పుష్ప 2 సినిమా బెనిఫిట్స్ సందర్భంగా జరిగినటువంటి తొక్కిసలాటలో ఆ వ్యవహారం అది కొంత సమన్వయంతో సినిమా పరిశ్రమ అటు పొలిటికల్ సమన్వయంతో అది ఒక కథ సుఖాంతం అయ్యేలాగా కనిపిస్తుంది. క్లైమాక్స్కి అయితే చేరుకుంది. ఈ నేపథ్యంలోనే కొంత ఆర్థిక సాయం కూడా ఆ కుటుంబానికి అందినట్లుగా మనకు అర్థమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పొరుగు మద్యం అదే జోరు, పక్క రాష్ట్రాల నుంచి వచ్చి పడుతున్న బాటిళ్లు, కొత్త పాలసీ వచ్చినా అడ్డుకట్ట పడలేదు. ఈ ఏడాది పట్టుబడింది 1.89 లక్షల లీటర్లు, గతేడాది పట్టుబడింది 71,365 లీటర్లే. ప్రభావం చూపుతున్నటువంటి ధరలు, నాణ్యత, కొన్ని బ్రాండ్లపై ఇప్పటికే అనుమానాలు. కూటమి ప్రభుత్వం ప్రైవేటు బ్రాందీలకు సంబంధించి అంటే మద్యం షాపుల పాలసీలో పాత సరుకే ఉండడం వల్ల క్వాలిటీ విషయంలో ఇంకా కొంత అనుమానాలు ఉన్నాయి. దాంతో పక్క రాష్ట్రాలకు సంబంధించినటువంటి మందు ఆ ఏపీలోకి ఎంటర్ అవుతా ఉంది. దీన్ని బట్టి గతేడాది 71,000 చిల్లర లీటర్లు దొరికితే 1,89,000 లీటర్లు ఈ సంవత్సరం దొరికినట్లుగా కూడా నివేదికలు చెప్తున్నటువంటి పరిస్థితి అంటూ ఒక వార్తను రాసుకొచ్చింది. వాస్తవమే, మనం చూస్తూ ఉన్నాం గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయి కేంద్రాల్లో కూడా ఇప్పటికీ పొరుగు రాష్ట్రాల మద్యం కనబడుతూ ఉంది, పట్టుబడుతూ ఉంది. అది మనం పత్రికల్లో, టీవీలలో చూస్తున్న పరిస్థితి. గమ్యం లేని పయనం, ఆర్టీసీలో ఎండీ నుంచి డిఎం వరకు అన్ని ఇన్ఛార్జీలే దిక్కు. ఉత్తరాంధ్ర నుంచి రాయలసీమకు దాకా ఈడీ లేరు. సొంత జిల్లా, ముఖ్యమంత్రి సొంత జిల్లా అయినటువంటి చిత్తూరులో కూడా ఆర్ఎం లేని పరిస్థితి. 40 డిపోల్లో మేనేజర్లు ఇన్ఛార్జీలే, భారీగా డ్రైవర్ల కొరత, పర్యవేక్షణ కరువై ఆకుపెన్సీపై ప్రభావం. ఆర్టీసీ పైన విపరీతమైనటువంటి ఒత్తిడి ఉంది, అది ఉద్యోగుల పైన, సంస్థ పైన పడుతున్నటువంటి పరిస్థితి. మహిళలకు ఉచిత ప్రయాణానికి సంబంధించినటువంటి పథకం అమలు చేయాల్సినటువంటి దశ ఇంకా ఉంది. దానిపైన ఇప్పటికే కసరత్తులు జరుగుతూ ఉన్నాయి. ఏదైతే రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఇప్పటికే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. మహిళలకు ఉచిత ప్రయాణానికి సంబంధించినటువంటి అంశాలపై ఆయన కీలకంగా చర్చించారు. ఒకవైపు ఆ పథకానికి సంబంధించి ప్రభుత్వం ఎంత త్వరగా ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటే, మరొక వైపు ఇంటర్నల్గా సంస్థ అనేక ఇబ్బందులు ఎదుర్కొంది. ఇన్ఛార్జీల పాలన, ఉద్యోగుల కొరత, ఆక్యుపెన్సీ పైన అంటే సంస్థకు లాభాలు నుంచి నష్టాలు లేక వచ్చేటువంటి ప్రభావం కూడా కనిపిస్తుంది. వీటన్నిటిని రెక్టిఫై చేయాలంటూ ఆంధ్రజ్యోతి తన కథనాన్ని రాసుకొని వచ్చింది. ఇంకా ఈనాడు ప్రధానంగా పల్లెం నిండా పుష్టి అంటూ మనం తీసుకునే ఆహారం శరీరంగా మారుతుంది, మనసుగా మారుతుంది, జీవితానికి శోధక శక్తిగా అవుతుంది. దానిపైన మనం అంటూ ఆహారాన్ని ఔషధంలాగా తీసుకోకపోతే తర్వాత బాడీ డ్యామేజ్ అయినప్పుడు ఔషధాలని ఆహారంగా తీసుకోవాల్సి వస్తుంది అన్నటువంటి ఒక సంపూర్ణ ఆరోగ్య సూత్రాన్ని ఒక ఫుల్ పేజీలో ప్రచురించింది. ఇక ప్రత్యేక సహాయం చేయండి అంటూ, ఏపీని ఆదుకోండి అంటూ ప్రధాని మోడీ సీఎంకు చంద్రబాబు చేసినటువంటి దాన్ని కూడా కథనం. ప్లాట్ల క్రమబద్ధీకరణకు పచ్చజెండా, ఎల్ఆర్ఎస్లో 14,000 పెండింగ్ దరఖాస్తులు పరిష్కారానికి మార్గదర్శకాలు. వైకాపా ప్రభుత్వంలో కోట్ల రూపాయల ఫీజులు వసూలు చేసి ప్లాట్లు క్రమబద్ధీకరించకుండా ప్రజలను అప్పుల పాలు చేసిన లేఅవుట్ క్రమబద్ధీకరణ పథకానికి కూటమి ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. దీని ద్వారా అనేక మంది లబ్ధి పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఆధారాల ధ్వంసంలోనూ గనుడు, సమాచారం అంతా చెరిపివేసి ల్యాప్టాప్ అప్పగించిన గనుల వెంకటరెడ్డి, గతంలో వినియోగించిన 2 ఐఫోన్లు ధ్వంసం, ఇసుక కుంభకోణం మూలాలు బయటికి రాకుండా కుట్ర తీవ్రంగా పరిగణించి చర్యలకు సిద్ధమవుతున్నటువంటి ఏసీబీ. జగన్ ప్రభుత్వంలో మైనింగ్ శాఖలో ఇష్టారాజ్యంగా వ్యవహరించి ఆ శాఖ తనదే అన్నంత స్థాయిలో పెట్టరేగిపోయినటువంటి గనుల శాఖ అప్పటి ఎండి వెంకటరెడ్డి పైన ఏసీబీ కేసు నమోదైనటువంటి సంగతి, విచారణ జరుగుతున్నటువంటి సంగతి తెలిసిందే. దీంట్లో అనేక విస్తుపోయే వాస్తవాలు వస్తూ ఉన్నాయి. ఆయన ఆధారాలు చెరిపివేసేందుకు చేయని ప్రయత్నం అంటూ లేదన్నటువంటిది ఏసీబీ గుర్తించింది. త్వరలో ఆయన పైన దీనికి సంబంధించినటువంటి కేసును కూడా నమోదు చేసేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇంకా సాక్షి విషయానికి వస్తే బిల్లులు బగబగా, గతంలో 150 నుంచి 200 దాటని ఇంటికి ఇప్పుడు ఏకంగా 5,000 అపరాధ రుసుముతో కలిపి ముక్కు పిండి మరీ వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. వినియోగదారులలో తీవ్ర ఆందోళన అంటూ కరెంటు బిల్లుల పెంపు అంశంపైన సాక్షి వార్తను ప్రచురించింది. గత కొద్ది రోజులుగా సాక్షి పెరుగుతున్నటువంటి కరెంటు బిల్లులపైన, ప్రజలపై పడుతున్నటువంటి భారం పైన ఫోకస్ చేసి బ్యానర్ వార్త ఇస్తున్నటువంటి పరిస్థితి. నీరాజనం అధినేతను చూసేందుకు తరలి వచ్చిన పల్లె ప్రజానికం, తాతిరెడ్డిపల్లి రామాలయం విగ్రహ ప్రతిష్టలో పాల్గొన్న వైఎస్ జగన్, దారి పొడవునా రోడ్డుపైకి ఊర్లకు ఊరు తరలి వచ్చిన వైనం, 30 కిలోమీటర్ల ప్రయాణానికి ఏకంగా 6 గంటల సమయం, అనారోగ్యంతో ఉన్న అనుచరులకు ఆత్మీయ పలకరింపు, కుటుంబ సభ్యులతో కలిసి పులివెందుల సిఎస్ఐలో ప్రార్థనలు. నిన్న క్రిస్మస్ వేడుకలలో ముఖ్యమంత్రి పాల్గొన్నటువంటి అంశాలతో పాటు ఆయన కడప జిల్లాలో ఆయన యొక్క పర్యటన వివరాలను సాక్షి పత్రిక ప్రధానంగా మెయిన్ ఎడిషన్కు తీసుకొని వచ్చింది. వాజ్పేయికి ఘన నివాళి అంటూ ప్రధాని మోదీ, రాష్ట్రపతి ముర్ము చేసినటువంటి ప్రకటన, రేవతి కుటుంబానికి పుష్ప టీం 2 కోట్ల పరిహారం, బడ్జెట్లో ఏపీకి ప్రాధాన్యత ఇవ్వండి అంటూ చంద్రబాబు మోడీని కలిసినటువంటి అంశము, వీటికి సంబంధించినటువంటి ప్రధాన వార్తలుగా అవి నిలిచినాయి. ఇక ఆంధ్రప్రభను ఒక్కసారి చూసినట్లయితే ఎన్డీఏ బలోపేతమే లక్ష్యం అంటూ మరింత సమన్వయంతో సుదీర్ఘంగా చర్చ, కేంద్ర పథకాల అమలుపై సూచనలు, సుపరిపాలన, రాజకీయ వ్యూహాలపై కీలక నిర్ణయాలు. నిన్న ఏదైతే ఎన్డీఏ బలోపేతం దిశగా ప్రధానమంత్రితో ఇతర పక్షాలు భేటీ అయినటువంటి అంశాన్ని ప్రధానంగా కనిపించాయి. క్రిస్మస్ వేడుకలలో మాజీ సీఎం అనేటువంటి వార్త, అమాత్యులకు ప్రోగ్రెస్ రిపోర్టులు, అగ్రస్థానంలో 8 మంది మంత్రులు, మొదటి స్థానంలో మంత్రులు నారాయణ, రామానాయుడు, కొందరు మంత్రుల పనితీరుపై ఇంకా అసంతృప్తి అంటూ ఒక వార్తను ఫోకస్ చేసింది. ముఖ్యంగా దీంట్లో ఏదైతే పనితీరు విషయంలో మొదట పురపాలక శాఖ మంత్రి నారాయణ పేరు ప్రథమంగా ఉందని, రెండోది రామానాయుడు పేరు రెండో పేరుగా ఉందని చెప్తా ఉన్నారు. అదేవిధంగా సంతృప్తిని వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తోంది 8 మంది మంత్రులపైన. ఆ 8 మందిలో నారాయణ, పవన్ కళ్యాణ్, నారా లోకేష్, రామానాయుడు, గొట్టిపాటి రవికుమార్, డాక్టర్ డోలా బాల వీరాంజనేయుల స్వామి, అనగాని సత్యప్రసాద్, కొండపల్లి శ్రీనివాస్, గుమ్మడి సంధ్యారాణి వీళ్ళు సంతృప్తికరమైనటువంటి పనితీరుతో ఉన్నట్లుగా చంద్రబాబు తెప్పించుకున్న నివేదికలో తెలుస్తుంది. అయితే మొదటి స్థానంలో ఉన్నటువంటి నారాయణ, రెండో స్థానంలో ఉన్నటువంటి రామానాయుడుతో పాటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి, ముఖ్యమంత్రి తనయుడు అనేటువంటి నారా లోకేష్ కూడా ఈ 8 మంది జాబితాలో చోటు దక్కినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇది ఇవాల్టి ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. నమస్తే.